హాయ్, అస్సలం అలైకుం. MK కిచెన్కి స్వాగతం. ఆజ్ ఫిష్ ఫ్రై, ఫిష్ కర్రీ ఎలానో చూసేద్దాం. ఫిష్ని ఇలా ఉప్పు, నిమ్మకాయ వేసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగా వేసుకొని, రెండు యాలకులు వేసుకొని ఎర్రగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసేసి, పసుపు, 4 స్పూన్ల ధనియాల పొడి, 4 స్పూన్ల కారపొడి, 2 స్పూన్ల వెండి కొబ్బరి వేసుకొని, మిక్సీ జార్లో ఒక టమాటా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి మసాలాలన్నీ. ఇంకా మీకు మసాలా ఎక్కువ కావాలంటే కూడా, ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే కూడా మీరు మసాలా ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మనం రెండే రెండు తీసుకున్నానండి, ఫ్రై ఎలానో చేస్తే బాగుంటుందనేసి. నేను కొట్టి పెట్టుకున్నాను కదా ఆ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకొని ఆ రెండు చేపలకి బాగా పట్టించి పక్కన పెట్టుకున్నాను. కొంచెం సేపు నానబెట్టాను ఆ మసాలాలన్నీ పట్టించేసి. తర్వాత ఇప్పుడు కర్రీ కోసం ఆయిల్ తీసుకొని, బౌల్ తీసుకొని ఆయిల్ వేసేసాను 4 టీ స్పూన్. తర్వాత మనం ఇలా అడ్డంగా కోసుకొని ఆనియన్స్ బాగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి 2 స్పూన్లు వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా ఎర్రగా అవి కూడా వేయించుకున్న తర్వాత ఒక టమాటా మసాలాలో వేసాను. రెండు పెద్ద టమాటాలు తీసుకొని సన్నగా తరుక్కొని ఆ మసాలాలు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, కరివేపాకులు వేసి ఎర్రగా వేయించుకున్నాను. తర్వాత ఉప్పు వేసేసాను. బాగా మెత్తగా ఉడికిపోతుంది అనేసి మసాలాలో ఉప్పు వేస్తే తొందరగా ఉడికిపోతుందండి, అడుగంటకుండా. తర్వాత మనం మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా పేస్ట్ అంతా, మసాలా పేస్ట్ అంతా వేసుకొని ఆయిల్లో వేసేసి బాగా అది కూడా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని అది కూడా బాగా ఎర్రగా వేయించాలి. కొంచెం సేపు వదిలేస్తే నూనె అంతా పైకి వస్తుందండి, బాగా ఉడికిపోతుంది, పచ్చివాసన అంతా పోతుంది కర్రీలో. తర్వాత నేను మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం ముందుగా ఫిష్కి కావాల్సింది ఏమంటే ఎక్కువ చింతపండు పులుసు ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి అడ్డం, చింతపండు పులుసు బాగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఎక్కువ చింతపండు పులుసు వేయడం వల్ల చాలా బాగుంటుంది ఫిష్లో. పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది, కారం కారంగా ఉంటేనే. పులుసు కూడా వేసుకొని మళ్ళీ కావాల్సిన నీళ్ళు వేసుకొని బాగా ఉడికించాను. కర్రీ బాగా ఉడికిపోవాలి. ఆ మసాలాలు థిక్నెస్ అంతా వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా ఉడకాలి. మధ్యలో మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా అడ్డంగా కోసుకొని, దానివల్ల ఇంకా కారం చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
చూడండి, ఇలా మధ్య మధ్యలో కలపాలి అడుగంటకుండా. ఫిష్ చాలా కష్టం అండి చేయాలంటే, కడిగి చేసే వరకు చాలా టైం పడుతుంది మనకి. ఉడకాలి బాగా మసాలాలు కూడా. మేము ఫిష్ ఫ్రై చేసేద్దాం. ఆ మసాలాలు ఉడికేంత వరకు కొంచెం థిక్నెస్గా నేను పెనం పెట్టేసి ఆయిల్ వేసుకొని ఫిష్ కలిపి పెట్టాను కదా మసాలా, అది కూడా వేసేసి ఆయిల్లో ఫిష్ని ఉడికించేదానికి వేసాను. ఆయిల్లో రెండే రెండు తీసుకున్నాను. టేస్ట్ ఎలానో చూసేద్దాం, బాగుంటుంది, కొత్తగా చేద్దామనేసి. ఇప్పుడు పులుసు ఉడికిపోయింది, థిక్నెస్ వచ్చేసింది. మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫిష్ని, కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పులుసులో ఈ ఫిష్నంతా వేసేయాలి, బాగా ఉడకనివ్వాలి. మెల్లమెల్లగా స్పూన్తో బాగా మునగనిచ్చేసి, ఎక్కువ తిప్పకూడదండి, విరిగిపోతుంది చేప. ఇలా థిక్నెస్గా వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. తర్వాత మనం ఫిష్ ఫ్రైలోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, కొంచెం టమాటా ఇవన్నీ ఫిష్ పైన వేసేస్తే టేస్ట్ అద్దరిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఫిష్ కొంచెం తిప్పి ఉడికిన తర్వాత అవన్నీ వేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ కూడా పిండేసాను దానిపైన, చాలా బాగా వచ్చింది టేస్ట్. బాగా పోటీలతో తిన్నారు మా పిల్లోళ్ళు, మా ఆయన. తర్వాత ఫిష్ ఇలా ఉడకనివ్వాలి, బాగా తిప్పుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది, టేస్ట్ చూడడమే ఇంకా తినేసి. తర్వాత లాస్ట్లో మనము ఉడికిపోయిన తర్వాత చేపలు లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే పైన చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఫిష్ కూడా ఉడికిపోయింది. పైన నేను ఫిష్ కూడా కొత్తిమీర వేసేసాను, నిమ్మకాయ కూడా పిండేసాను. చాలా టేస్ట్గా వచ్చింది.